ఇటీవల జరిగిన ఏపీ ఎన్నికల్లో ప్రస్తుత అధికార పార్టీ అయినటువంటి వైసీపీ ఒంటరిగా పోటీలోకి దిగగా మిగతా ప్రధాన ప్రతిపక్ష పార్టీలైనటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా పోటీలోకి దిగాయి. ఇకపోతే మొదటి నుండి కూడా ఈ రెండు వర్గాలు విజయవాడ సెంట్రల్ సిటీపై చాలా కాన్సన్ట్రేషన్ పెట్టారు. పోయినసారి విజయవాడ సెంట్రల్ నుండి వైసీపీ తరపున మల్లాది విష్ణును బరిలోకి దింపారు. ఈయన భారీ మెజారిటీతో గెలుపొందారు. ఇక వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా ఆలోచించి ఈసారి ఈ ప్రాంత సీటును వెల్లంపల్లి శ్రీనివాసరావుకు అప్పగించారు. ఇక కూటమి తరపున బోండా ఉమామహేశ్వరరావును నియమించింది. మొదటి నుండి వీరిద్దరి మధ్య పోరు బలంగా ఉంటుందని అనుకున్నారు. ఒకానొక దశలో కూటమికి బాగా వేవ్ కనిపిస్తూ ఉండటంతో బోండా ఉమా చాలా అవలీలగా గెలుపొందుతారని చాలామంది అనుకున్నారు. కానీ ఓటింగ్ నాటికి సీన్ చాలా వరకు మారిపోయినట్లు తెలుస్తోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తరువాత నుండి విజయవాడ ఏరియాపై దృష్టి సారించటం, అనేక అభివృద్ధి పనులు చేయటం, అలాగే ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేయటంతో ప్రస్తుత అధికార పార్టీ అయినటువంటి వైసీపీ వైపే జనాలు ఎక్కువగా ఆసక్తి చూపినట్లు, అందులో భాగంగా వెల్లంపల్లి శ్రీనివాస్కే ఎక్కువ ఓటింగ్ విజయవాడ సెంట్రల్లో జరిగినట్లు, దీంతో ఆయనే దాదాపుగా ఇక్కడ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పటికే ఈ ప్రాంతంలో వైసీపీ జెండా ఎగురుతుంది. మళ్లీ కూడా ఇక్కడ వైసీపీనే గెలుస్తుందా లేదా అనేది చూడాలి.